తాడిపూడి గ్రామంలో ఈరోజు ఉదయం మహాశివరాత్రి పర్వదినాన పుణ్యస్నానాలు చేయాలనేటువంటి ఆలోచనతోటి గోదావరిలోకి వెళ్ళి దుర్మరణం పాలైనటువంటి ఐదుగురు యువకులు వారి యొక్క బాడీస్ని కొవ్వూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఆ బాడీల్ని చూసి రావడం జరుగుతుంది. నవ యువకులు, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఐదుగురు యువకులు కూడా, మంచి బలిష్టమైనటువంటి యువకులు కూడా వాళ్ళు ఇలా దుర్మరణం పాలవటం అనేది ఆ తల్లిదండ్రులకే కాక మనం చూసేవాళ్ళు మనకు కూడా చాలా కలిచివేసే విధంగా ఉంది. వారు స్నానానికి వెళ్ళినప్పుడు అది కొంచెం ప్రొటెక్టెడ్ ఘాట్స్లో స్నానం చేస్తుంటే బాగుండేది.
వెనక్కి.
అన్ప్రొటెక్టెడ్ ఘాట్స్లోకి వెళ్ళి అక్కడ లోతు ఎంత ఉందో తెలియదు, ఒడి ఎంత ఉందో తెలియదు, ఎక్కడ ఏమైనా సుడిగుండం ఉందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఈత కూడా రాదని చెప్తూ ఉన్నారు. అలాంటి చోట స్నానానికి వెళ్ళి వాళ్ళు ఈ దుర్మరణం పాలవటం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఆ ఎక్కడైతే ప్రొటెక్టెడ్ ఘాట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఉంటే బాగుండేది. ఇలా చేయటం వల్ల ప్రాణాలను కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం వెంటనే స్పందిస్తున్నాం. అక్కడ బాడీలను వెలికి తీసే విషయంలో కూడా మన టీం చాలా బాగా పనిచేశారు, రెస్క్యూ టీం. అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించి వారి కాంపన్సేషన్ ఇవ్వటం వెంటనే జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు జనసేన సభ్యత్వం కూడా ఉందని చెప్తున్నారు. వారి జనసేన సభ్యత్వం ఉంటే క్రియాశీలక సభ్యులైతే వారికి పార్టీ తరపున వచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి అది కూడా తప్పనిసరిగా తొందరలోనే ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఈ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించగలం కానీ ప్రాణాలు తిరిగి తీసుకురాలేము. ఆ తల్లిదండ్రుల యొక్క కడుపు శోకాన్ని మనం తగ్గించలేము. ఎదిగిన కొడుకులు రేపొద్దున ఆసరాగా నిలబడతారని చూసినటువంటి కొడుకులు ఈ రకంగా దుర్మరణం పాలవటం ఆ కుటుంబాలకి తీరని వ్యధను మిగిల్చే అటువంటి సందర్భంలో వారికి ఒకటే చెప్తున్నాం, పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం కానీ ప్రభుత్వం కానీ జనసేన పార్టీ కానీ వారికి సంపూర్ణంగా అండదండలుగా ఉండి వారికి అన్ని విధాలుగా కూడా తోడ్పాటు అందిస్తామనేటువంటి మాట చెప్తూ ఉన్నాం. తొందరగా కాంపన్సేషన్ వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నించి వారి కుటుంబాన్ని ఆర్థికంగా కూడా ఆదుకుంటాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు.